కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ఈ వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి 2వ కొరింథీ 6వ అధ్యాయము 14వ వచనం. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? అపోస్తలుడైన పౌలును మరియు సహోదరుడైన తిమోతి కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అక్కడ ఉన్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాసినది. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, దేవుని పిల్లలమైన మనము మన సాంగత్యము, మన సహవాసము అనేది దేవుని యందు విశ్వాసులుగా ఉన్నవారితో సహవాసము చేయాలి. అవిశ్వాసులతో సహవాసము ఎన్నడూ చేయరాదు. అవిశ్వాసులు అనగా దేవుని ఎరుగని వారు, దేవుని భయము లేనివారు, వారు క్రమము లేనివారు, క్రమశిక్షణతో పెరగని వారు, దేవుని నమ్మని వారు. ఇటువంటి వారితో సహవాసము చేయకూడదు. ఇటువంటి వారితో అవిశ్వాసులతో సహవాసము చేసినప్పుడు మనము దేవుని సన్నిధిని అనుభవించలేము. మనకున్న అవిశ్వాసము సన్నగిల్లుతుంది. కావున ప్రియ సహోదర సహోదరి, మనము విశ్వాసులతో సహవాసము చేయాలి. మనము ఎల్లప్పుడూ దేవుని భయభక్తులు గల వారితో సహవాసము చేసినప్పుడు మనకు మంచి అలవాట్లు అలవడతాయి. దేవునిలో ఇంకా బలంగా ఎదుగుతాము, విశ్వాసములో బలపడతాము. కావున ప్రియ సహోదర సహోదరి, నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటికి ఏమి పొత్తు? దేవుని పిల్లలు వెలుగు సంబంధులు, నీతిమంతులు. దేవుని యందు భయభక్తులు లేనివారు వారి ఇష్టానుసారంగా తిరిగేవారు, చెడ్డ కార్యములు జరిగించేవారు, చెడ్డ మాటలు పలికేవారు, లోకానుసారంగా జీవించేవారు, చీకటి సంబంధులు, దుర్నీతి పరులు. కావున మనము దేవుని యందు భయభక్తులు గలవారితోనే సహవాసము చేసి మన విశ్వాస జీవితము బలపరుచుకుందాం. ఈ దేవుని మహిమకరంగా జీవిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి.
మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. మీ ప్రియబిడ్డలు ఎటువంటి పరిస్థితుల్లో చిక్కబడి ఉన్నారో, ఎటువంటి వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నారో వారి యొక్క పరిస్థితులన్నీ యేసు నామములో ఇప్పుడే వారికి అనుకూలంగా మారిపోవాలి తండ్రి. వారి యొక్క వేదన, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోవునుగాక. మీ ప్రియ బిడ్డలు ఆశించినవన్నీ పొందుకొని నీ నామమును మహిమపరిచి ఘనపరిచే బిడ్డలుగా దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు ఒక మంచి నూతన గృహము దయచేయండి. నూతనముగా ప్రారంభించిన పనులన్నీ ఫలించి అభివృద్ధి పొందులాగున మీ కృప ఉంచండి. ట్రాన్స్ఫర్స్ నిమిత్తము ఎదురు చూస్తున్న బిడ్డలకు వారు కోరుకున్న ప్రాంతాల్లో ట్రాన్స్ఫర్స్ దయచేయండి. ఉద్యోగములను, వ్యాపారములను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలను కాపాడండి. వారి వారి గమ్యస్థానములు క్షేమంగా చేరులాగున మీ కృప ఉంచండి. దైవ సేవకులు వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించే కృప దయచేయండి. కుంటివారిని, గుడ్డివారిని, చెవిటివారిని, మూగవారిని కాపాడండి. వారికి కావలసిన సాటి అయిన సహకారులను నియమించండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు దయచేయండి. రాజకీయ నాయకులను కాపాడండి. మంత్రులను, ముఖ్యమంత్రులను, అధికారులను, ప్రధానమంత్రులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంగా పరిపాలించడానికి తగిన జ్ఞానమును అనుగ్రహించండి. అల్లర్లు చేసేవారిని మార్చండి. దేశద్రోహులను మార్చండి. వారు చేయుచున్నది మంచిది కాదు అని గ్రహించి మారు మనసు పొంది వారు చేయుచున్న చెడు క్రియలన్నీ వదిలి రక్షణ పొంది మీ నామమును ఘనపరిచి మహింపరిచే బిడ్డలుగా దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.